నీ పైసా నీ జేబులో ఎంత ఎక్కువ ఉంటే అంత మంచి రెస్పెక్ట్, అంత మంచి లవ్ నువ్వు పొందుతావు. నీకు నీ ఫ్యామిలీ నుంచి వచ్చే అఫెక్షన్ తగ్గిపోతూ ఉంటుంది, ఆ లవ్ తగ్గిపోతూ ఉంటుంది, ఆ కేరింగ్ తగ్గిపోతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నీ దగ్గర పైసా అయిపోతుందన్న విషయం నువ్వు గుర్తించలేకపోతున్నావు. అందరికీ నమస్కారం. This is Madhu, answer book Madhu. చాలా కాలమైందండి మీ అందరితో మాట్లాడి. ఎందుకో ఈరోజు మనస్ఫూర్తిగా మీతో మాట్లాడాలనే వచ్చాను. ఈ వీడియోలోనైతే ఎటువంటి స్క్రిప్ట్ లేదు, సో ఎటువంటి ప్రిపరేషన్ అస్సలు లేదు. కేవలం నా మనసులో ఉన్న కొన్ని మాటలు మీతో పంచుకోవాలనుకుని వచ్చాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని చూడండి, లేదనుకుంటే మీరు స్కిప్ చేసి ఏదైనా ఒక ఎంటర్టైన్మెంట్ పాత్రలోకి వెళ్ళిపోవచ్చు. డబ్బులు, చాలామంది డబ్బుల్ని చాలా తక్కువగా చూస్తారు. నేను కూడా అట్లాంటి వాడిని. అంటే నా వే ఆఫ్ థింకింగ్ ఎట్లా ఉండేదంటే, అరే డబ్బు శాశ్వతం కాదురా భయ్, మనుషులు శాశ్వతం రా, క్యారెక్టర్ శాశ్వతం, మనిషి తత్వం శాశ్వతం, మోరల్ వాల్యూస్ శాశ్వతం, ఒక వ్యక్తిని ప్రేమించడం శాశ్వతం, ఒక వ్యక్తిని అభిమానించడం శాశ్వతం, ఒక వ్యక్తికి ప్రేమను పంచడం శాశ్వతం అని నమ్మి మోసపోయిన ఒక వ్యక్తిని నేను. సో అట్లా మీరు ఉండకూడదని చెప్పి నేను మీతో మాట్లాడటానికి వచ్చాను. యాక్చువల్గా ఇవన్నీ బుక్కులలో రాసుకోవడానికి, వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. ఏంది, డబ్బు శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం, ప్రేమలు శాశ్వతం, బంధాలు శాశ్వతం అని. కానీ ఇదంతా ఉత్త ట్రాష్ అన్న, అస్సలు నమ్మద్దు. మన యూజువల్ లైఫ్లో, రియల్ లైఫ్లో ఏం మాత్రం వర్కౌట్ కాదు. మీరు అడిగి చూడండి, అప్పుడే పెళ్ళైన భార్యాభర్తల దగ్గరికి పోయి అడిగి చూడండి, మీకు డబ్బులు లేవు కదా, మీరు హ్యాపీగా ఉంటున్నారా, మీకు కావాల్సినవన్నీ తీసుకుంటున్నారా అని అడగండి, వాళ్ళు చెప్తారు. యాక్చువల్ వాళ్ళు కూడా చెప్పరు, అందరూ దొంగలు అయిపోయారు. షోయింగ్ అంతా కూడా ఏముండదు. <laughs> వాళ్ళ లోపల ఒకటి ఉంటుంది, బయటికి ఇంకోటి మాట్లాడుతూ ఉంటారు. అంతా షోయింగ్ ట్రాష్. ప్రేమించాం, పెళ్ళిళ్ళు చేసుకున్నాం, మేము హ్యాపీగా ఉంటాం, డబ్బులు లేకపోయినా మేము బాగా బతుకుతాం, డబ్బు కావాలా ప్రేమకి, ప్రేమ ఉంటే చాలు అంటారు. ఓకే, ప్రేమకి డబ్బులు అవసరం లేదు బ్రదర్, కానీ పెళ్లి తర్వాత మాత్రం డబ్బులు ఖచ్చితంగా కావాలి. ఇక్కడ పైసలు ఏందే పని కాదన్న, ఒకటి మాత్రం ఫ్యాక్ట్ బాగా గుర్తుపెట్టుకో, పైసలు ఏందే పని కాదు. నువ్వు ఏం చేయాలన్నా పైసలు కావాలి. ఈ పైసలు లేని జీవితం ఎట్లుంటుందంటే కొంతకాలం బాగానే ఉంటుంది. ఏది నీ లైఫ్లోకి ఏది రానప్పుడు, నీ మైండ్లోకి ఏదో సాధించాలన్న ఆలోచన రానప్పుడు, నీ లైఫ్లోకి ఒక పర్సన్ రానప్పుడు, ఆ పర్సన్ త్రూ ఇంకో పర్సన్స్ రానప్పుడు నీకు పెద్ద పైసలతో పని ఏం కాదు. ఎప్పుడైతే నువ్వు ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతావో, ఒక భార్య, ఒక బిడ్డ, ఒక ఫ్యామిలీ నీ మీదకి వస్తా చూడు, అప్పుడు సడన్గా మనకు పైసలు అవసరం వచ్చేస్తుంది. ఏం కావాలన్నా పైసలు కావాలి భయ్య. ఈడ పొద్దున్న లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు పైసతోనే ప్రతి పని కూడా అవుతుంది.
పైసా లేనిదే ఏ పని కావు. నువ్వు మార్నింగ్ లేవగానే నువ్వు బ్రష్ చేసుకోవాలంటే నీకు ఒక టూత్ బ్రష్ కావాలి, ఒక పేస్ట్ కావాలి, ఒక టంగ్ క్లీనర్ కావాలి. అవేం పుక్కానికి రావు, పైసలు కావాలి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఇడ్లీ, బోండా, దోశ, చపాతి చాలా ఉన్నాయి, ఘాటికి పైసా కావాలి. సరే అదంతా వదిలేసాను. ఇవన్నీ లేకపోయినా నేనేమో వేపులను లేకపోతే ఏవో ఒకటి తీసుకొని బతికేస్తా అని చెప్పేసి అనుకుంటాం. వాటర్ బాటిల్ ఉంది కదా, వాటర్ can ఎంత మా ఏరియాలో అయితే 10 రూపాయలు. ఆ వాటర్ can కొనాలన్నా కానీ 10 రూపాయలు కావాలి. ఈడ మనకి పైసలు లేకుండా ఏ పని అవదన్నా, అది నువ్వు నమ్మాల్సిందే. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా సరే నేను అది అగ్రి చేయను. డబ్బులు అవసరం లేదు, మనిషికి ప్రేమ కావాలి, మనిషికి మానవత్వం కావాలి, ఒక వ్యక్తిని ప్రేమించే గుణం కావాలి అని నమ్మి వచ్చిన వ్యక్తిని నేనే చెప్తున్నా, ఇక్కడ పైసలు ఏందే పని కాదు. నీకు ఈ సొసైటీలో రెస్పెక్ట్ కావాలన్నా, నీ కుటుంబంలో నీకు ప్రేమ దొరకాలన్నా నీకు పైసానే కావాలి. నీ పైసా నీ జేబులో ఎంత ఎక్కువ ఉంటే అంత మంచి రెస్పెక్ట్, అంత మంచి లవ్ నువ్వు పొందుతావు. జేబు నీ పాకెట్లో పైసా అయిపోయే కొద్దీ నీ యూజువల్గా నీ రెస్పెక్ట్ తగ్గిపోతూ ఉంటుంది, నీకు నీ ఫ్యామిలీ నుంచి వచ్చే అఫెక్షన్ తగ్గిపోతూ ఉంటుంది, ఆ లవ్ తగ్గిపోతూ ఉంటుంది, ఆ కేరింగ్ తగ్గిపోతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే నీ దగ్గర పైసా అయిపోతుందన్న విషయం నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఈ నీ చుట్టూ జరుగుతున్న ఈ డ్రామా, ఈ ట్రాజడీ అంతా కూడా వేస్ట్. ఏం చూడొద్దు నువ్వు, అంతా కూడా అంత అంత సొల్లు మాటలు. ప్రేమ ఉంటే పని అవుతుందా అంటే అస్సలు కాదు, పైసా ఉంటేనే పని అవుతుంది. పైసా లేకపోతే నీ పని కానే కాదు. నువ్వు ఎంత బాగా డబ్బులు సంపాదిస్తావో, నీ ఫోన్పేలో కానీ నీ పాకెట్లో కానీ ఎంత బెస్ట్ ఇన్కమ్ నీ దగ్గర ఎంత సేవింగ్ ఉంటుందో అంత మంచి రెస్పెక్ట్ నీకు ఉంటుంది, అంత లవ్ నువ్వు గెయిన్ చేయగలుగుతావు. కొంతమందికి మాటలు నచ్చకపోవచ్చు. ఎవరికి నచ్చవంటే వాళ్ళ లైఫ్లో ఆ సిచ్యువేషన్ రానంత వరకు, ఆ ఎక్స్పీరియన్స్ రానంత వరకు వాళ్ళకి మాటలు అంత తొందరగా తాకవు. అంటే మరి నీకు వచ్చిందా అన్న, మరి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నేను చూసి మాట్లాడచ్చు, లేకపోతే ఎవరైనా చెప్తే విని మాట్లాడచ్చు. నేను ఏం మాట్లాడినా నిజం మాత్రం మాట్లాడుతున్నా. పెళ్లి తర్వాత నీ లైఫ్లో పైసా ఉండాలి. పెళ్ళికి ముందైనా సరే బ్రదర్ ఖచ్చితంగా పైసా కావాలి. డబ్బు మనిషిని నడిపిస్తుంది, అది నువ్వు ఒప్పుకోవాలి, నేను కూడా ఒప్పుకోవాలి. నేను ఒకప్పుడు ఒప్పుకోనని మాట్లాడిన మూర్ఖున్నే, ఇప్పుడు నేను ఒప్పుకుంటున్నా. I accepted. Prepare అయిపోవన్నా ఒకటి బాగా గుర్తుపెట్టుకో, మనిషిగా పుట్టినావు, ముఖ్యంగా మగాడిగా పుట్టినావు, డబ్బులు లేకుండా ఇక్కడ ఏ పని కాదు అని నువ్వు ప్రిపేర్ అయిపో. నీ మైండ్కు నువ్వు చెప్పుకో, నీ మనసుకు నువ్వు చెప్పుకో, డబ్బులు లేకుండా ఏ పని కాదు, పైసాతోనే ప్రతి ఒక్కటి నడుస్తుంది. కాబట్టి ఒక సెటిల్డ్ ఇన్కమ్ని నువ్వు ఖచ్చితంగా రెడీ చేసుకో, ఒక ప్యాసివ్ ఇన్కమ్ని రెడీ చేసుకో. అసలు నన్ను అడిగితే నీకున్న 24 గంటల్లోని ఎన్ని గంటలు పనిచేస్తే ఎన్ని రకాలుగా డబ్బులు వస్తాయి అని ఆలోచించి అన్ని రకాలుగా కూడా సంపాదించే ప్రయత్నం చేయి. మరి ఇంత డబ్బు పిచ్చి ఉండాలా? ఏం బ్రదర్ నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇంత డబ్బు పిచ్చి ఉంటే ఎలా, ఇంత డబ్బు పిచ్చోడు నువ్వు మనీ మైండెడా అంటే, అలా ఉంటే డబ్బు పిచ్చోడు అంటారు కదా, ఇలా ఉంటే మనీ మైండెడ్ అంటారు కదా, నువ్వేంటి డబ్బు మీదే ఫోకస్ చేయి అంటున్నావు అంటే, యాక్చువల్గా సరే డబ్బు మీద కాదు, నువ్వు దేని మీద ఫోకస్ చేస్తావు చెప్పు? డబ్బును వదిలేసి నేను చెప్పిన టాపిక్ వదిలి నువ్వు దేని మీద ఫోకస్ చేస్తావు? నీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తావా? నీ వైఫ్ మీద ఫోకస్ చేస్తావా? నీ పిల్లల మీద ఫోకస్ చేస్తావా? పోనీ నీ కెరియర్ మీద ఫోకస్ చేస్తావా? ఈ నాలుగు విషయాలకి డబ్బు ఎంత అవసరమని చెప్తా చూడు. ఫస్ట్ నీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తే మీ మదర్కో ఫాదర్కో ఆ బ్రదర్కో అక్కకో ఎవరికో ఒకరికి చిన్న ఇష్యూ వచ్చింది, ఫీవరే వచ్చింది అనుకో, సరే తీసుకుని పోయినా గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొని పోయినా, అక్కడ పైసలు ఏముండవు. ఒకరు ఏదైనా బ్లడ్ టెస్ట్ చేయాలంటే పైసలు కావాలి కదా, వాళ్ళకి ఒక బ్రెడ్ పాల ప్యాకెట్ కొనాలంటే పైసలు కావాలి కదా, మరి డబ్బు అవసరం లేదంటావంటే. నెక్స్ట్ నీ భార్య. సరే నీ భార్య నీతో బాగా ప్రేమగా ఉంటుంది, తను అసలు నీ దగ్గర ఉన్న డబ్బులు ఏం చూడదు అని అనుకుంటే అది లాంగ్ రన్లో ఎంతకాలం వరకు? నీకు పెళ్ళి ఎంతకాలం అవుతుంది? 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏండ్ల, 5 ఏండ్ల, 6 ఏండ్ల, 10 ఏండ్ల? ఒకరోజు ఆగిపోతుంది బ్రదర్ అది. అరే నేను ఏమి ఇవ్వకపోయినా నా భార్య నాతో ఇంత ప్రేమగా ఉంటుంది, నేను ఏం తీసుకురాకపోయినా కానీ నా భార్య ఇంత నన్ను కేర్ చేస్తుంది, ఇంత నన్ను రెస్పెక్ట్ చేస్తుందని నువ్వు రిలాక్స్ అయిపో మాకు. అది కొంతకాలం. ఒక మెడిసిన్ తెలుసా, మెడిసిన్ వెనకాతలు ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ప్రతి దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓపికకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రేమకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, నమ్మకానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అలానే నీ ఫ్యామిలీలో నీ ఫ్యామిలీ మెంబర్స్ నీ మీద చూపిస్తున్న అఫెక్షన్కి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఆ డేట్ రాకముందే నువ్వు జాగ్రత్త పడాలని చెప్తా ఉన్నా. నా భార్య బాగా చూసుకుంటుంది బ్రదర్, నేనేం ఇవ్వకపోయినా పర్లే, తన చుట్టూ ఉన్న చాలామంది ఖరీదైన చీరలు కట్టుకుంటారు, ఖరీదైన చెప్పులు వేసుకుంటారు, ఖరీదైన ఇంకా వగైరా వగైరా వేసుకుంటారు, బట్ నా భార్య నన్ను ఏం అడగదు, తను నన్ను బాగా అర్థం చేసుకుంటుంది అని నువ్వు ఆలోచిస్తూ రిలాక్స్ అయి కూర్చున్నావు అనుకో, నీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయట్లేదు అనుకో, డబ్బులు సంపాదించే మార్గాలు నువ్వు వెతుక్కోవట్లేదు అనుకో, ఒకరోజు తనే ముఖం మీద అనేస్తుంది, ఏమని, అంత చేతకానప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నావు అని అనేస్తుంది బ్రదర్. అలా అనిపించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాతో చెప్పి బాధపడిన వాళ్ళు చాలామంది, కొన్ని వందల వేల మంది అని అయితే చెప్పారు. చాలామంది నేను విన్నాను, నా దగ్గర కాఫీ తాక్కుంటానో చాయ్ తాక్కుంటానో ఇట్లా అన్నదన్న మా వైఫ్ సడన్గా నేను అలా ఎక్స్పెక్ట్ చేయలేదు అలా మాట్లాడుతుందని అంటే, నువ్వు ఎక్స్పెక్ట్ చేయాలనే కదా నేను చెప్పేది. అన్నింటికి ప్రిపేర్ అవ్వాలి, దీన్ని మనం అన్నింటికి ప్రిపేర్ చేయించాలి. ఓన్లీ పాజిటివ్స్ వరకే ప్రిపేర్ చేయించుకొని పోతే ఖచ్చితంగా ఒకరోజు నువ్వు లాస్ అయిపోతావు. ప్రతి దానికి ప్రిపేర్ చేయి, దీన్ని ప్రిపేర్ చేయి ఫస్ట్. నీ భార్య నిన్ను తిడుతుందని ప్రిపేర్ చేయి, నీ తండ్రి నిన్ను తిడతాడని ప్రిపేర్ చేయి, నీ తల్లి నిన్ను తిడుతుందని ప్రిపేర్ చేయి, నువ్వు కన్న బిడ్డలు కూడా నిన్ను అవమానిస్తారని ప్రిపేర్ చేయి. ఎందుకంటే రేపు పొద్దున అట్లాంటిది జరిగితే నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నావు కదా, నీకేం కాదు, ఇక నువ్వు దాన్ని కొంచెం ఈజీగా తీసుకోగలుగుతావు. ఎవడైతే ప్రిపేర్ అవ్వకుండా, నెగిటివిటీని ప్రిపేర్ అవ్వకుండా సడన్గా ఆ సిచ్యువేషన్ ఫేస్ అయినప్పుడు దాన్ని హ్యాండిల్ చేసుకోలేక ఆ సమస్య నుంచి పారిపోవాలనో లేకపోతే ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలనో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఎవడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయి నిలబడతాడో వాడు ఖచ్చితంగా ఆ సాలిడ్ సిచ్యువేషన్ ఎదుర్కొంటాడు.
కాబట్టి నీ పార్ట్నర్ నిన్ను బాగానే చూసుకుంటుంది, నువ్వు తేకపోయినా ఈజీగానే ఉంటుంది అని నువ్వు రిలాక్స్ అవ్వడం అనేది నిజంగా ఒక అమాయకత్వమైన పని. అది కొంతకాలమే వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఆ టైం నీ దగ్గరికి రాకముందే ఒక సాలిడ్ ఇన్కమ్ని రెడీ చేసుకో, ఒక సాలిడ్ మనీ పైన ఫోకస్ చేయి. మళ్ళీ ఇట్లాంటి టైంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళే ఇంకొన్ని మాటలు అంటారు, నువ్వు ఎప్పుడు చూడు బిజీ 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 అంటూ ఉంటావు, బిజినెస్ బిజినెస్ అంటూ ఉంటావు, డబ్బు డబ్బు అంటూ ఉంటావు, నాతో నీ టైం స్పెండ్ చేయవా, బయటికి వెళ్ళవా, ఇంకెందుకు ఎప్పుడు డబ్బు డబ్బేనా, డబ్బు ఉంటే సరిపోద్దా అని మళ్ళీ వాళ్ళే డైలాగులు చెప్తారు. సో అట్లాంటప్పుడు కూడా నువ్వు దాన్ని కూడా నువ్వు తీసుకోవాలి. ఓకే, ఫ్యామిలీ టైం ఫ్యామిలీకి ఇచ్చేసే, నీ వైఫ్ టైం నీ వైఫ్కి ఇచ్చేసే, ఎక్కువ మిగతా టైం ఏదైతే ఉందో దాన్ని వర్క్ మీద ఫోకస్ చేయి. సరే, నా భార్య నాతో టైం స్పెండ్ చేయమని చెప్తుంది కదా, సో తను నాతో గడపాలని ఇష్టపడుతుంది కదా, తనతో బయటికి వెళ్దాం, హ్యాపీగా ఉందాం, ఇంకా దీంతో పనే ఉంది అని నువ్వు ఎప్పుడైతే నీ వర్క్ని డిలే చేస్తావో, నీ ఇన్కమ్ సోర్స్ని డిలే చేస్తావో, దెబ్బతింటావు మిత్రమా, గుర్తుపెట్టుకో, బలంగా దెబ్బతింటావు. ఒక మగ పుట్టుక ఎట్లాంటిదంటే, కష్టం వచ్చినా మనమే భరించాలి, నష్టం వచ్చినా మనమే భరించాలి, ఏడుపు వచ్చినా మనమే భరించాలి, బాధ వచ్చినా మనమే భరించాలి. సో అన్నిటికీ ప్రిపేర్ అయిపో. డబ్బులు ఎప్పుడు కూడా తక్కువ రెస్పెక్ట్తో చూడు మాకు. నీ దగ్గరున్న టైంని ఎంత వీలైతే అంత వీలైనంత ఇన్కమ్ని గెయిన్ చేయడానికి ట్రై చేయి. డబ్బు పిచ్చోళ్ళలాగా మారిపో అని నేను చెప్పట్లేదు. సెటిల్డ్ ఇన్కమ్లో సేఫ్ జోన్లో ఉండు. మళ్ళీ చెప్తున్నా ఫైనల్గా, ఈడ పైసా లేకుండా పనులు కావు. ప్రేమలు ఉంటే నడుస్తాయి, బంధాలు ఉంటే నడుస్తాయి, బంధుత్వాలు ఉంటే నడుస్తాయి, అదంతా ట్రాజడీ బ్రో. అవన్నీ పుస్తకాలు చదువుకోనీకి మాత్రమే పనికొస్తాయి. రియల్ లైఫ్లో ఏం మాత్రం వర్కౌట్ కావు. గుర్తుపెట్టుకో. కావాలంటే ఏడన్నా రాసి పెట్టుకుని ఈరోజు నీతో మాట్లాడిన మాటలు, నీ పిల్లలైనా, నీ భార్య అయినా, నీ తల్లిదండ్రులైనా, నువ్వు వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళని ఎక్కువగా ప్రేమించడానికి ట్రై చేస్తే, ఒకరోజు నువ్వు ఏదైతే నెగ్లెక్ట్ చేసినటువంటి ఇన్కమ్ ఉన్నదో అది లేకపోవడం వల్లనే నువ్వు వాళ్ళ ద్వారా చాలా మాటలు పడాల్సి వస్తుంది. నీ పిల్లల్ని నిందిస్తారు. ఇంకా వాళ్ళు చూడు, వాళ్ళ నాన్న ఆడికి బండి కొనిచ్చిండు, వాళ్ళ నాన్న వీడికి సైకిల్ కొనిచ్చిండు, వాళ్ళ నాన్న కాలేజీలో ఇంత కట్టిండు అని నీ పిల్లలు అంటారు, నీ తల్లిదండ్రులు అంటారు, నీ పిల్లమంటది, నీ అన్నదమ్ములు అంటారు, నీ అక్క చెల్లెలు అంటారు. ఆ రోజు వరకు వెయిట్ చేయొద్దంటున్నా నేను. వాళ్ళతో అనిపించుకోవద్దు. మరి వాళ్ళని చాలా బాగా ఇష్టపడుతున్నారన్నా, వాళ్ళని ప్రేమిస్తున్నారన్నా, నా దగ్గర డబ్బులు లేకపోయినా నన్ను బాగా చూసుకుంటారన్నా, మా వాళ్ళకి కావాల్సింది నేనన్నా, నా డబ్బులు కాదు, నా పైసలు కాదని నువ్వు అంటే, నేను నీకు చెప్పే ఒకే ఒక్క విషయం ఏంటంటే, నువ్వు చాలా అమాయకుడు బ్రదర్, నువ్వు చాలా ఇన్నోసెంట్ బ్రదర్, నీకు చాలా తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది. ఆ ఎక్స్పైరీ డేట్ రాకముందే జాగ్రత్త పడు. ఇన్కమ్ సోర్స్ మీద ఫోకస్ చేయి. డబ్బును సంపాదించే మార్గాలు వెతుక్కో. ఉన్న 24 గంటల్లో 10 గంటలు 12 గంటలు నువ్వు తొంగుంటే ఇంకా నీకు రూపాయి ఏడకల్లి వస్తుంది. నువ్వు అనుకున్న ఆ రీచ్ ఎప్పుడు రీచ్ అవుతావు. కాబట్టి కష్టపడు, చెమటోడ్చు, నిద్ర మానుకో, ఏం కాదు, ఆకలి మానుకో, ఏం కాదు. కడుపు కన్ను నిండనంత వరకు మనిషి చాలా బాగా కష్టపడతాడు. ఎప్పుడైతే మన కడుపు నిండుతుందో కన్ను మలుగుతుంది, నిద్ర వస్తుంది. ఆ నిద్ర 10 గంటలు పోతాం, 11 గంటలు లెక్కేసుకొని నిద్రపో.
లెక్కేసుకొని అన్నం తిను, లెక్కేసుకొని నీళ్ళు తాగు, లెక్కేసుకొని రూపాయి రూపాయి ఖర్చు పెట్టు. ఇలా ఒక కొంతకాలం నువ్వు ట్రావెల్ చేయి, ఒకరోజు నీ లైఫ్ మారిపోద్ది, 100% మారిపోద్ది. గుర్తుపెట్టుకో, కావాలంటే ఎక్కడైనా రాసి పెట్టుకో.